అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక ఇక్కడ మా అత్తయ్య రాయలసీమ ఉగ్గాని చేస్తున్నారు. ముందుగా తను ఆయిల్ వేశారు.
करेक्ट पकाते का फोन करती नो। मामू फोन आता है।
ముందుగా ఆవాలు మొత్తము గింజలు వేసారు దాంట్లో. ఆవాలు, జీరా.
జీలకర్ర ఆవాలు.
జీలకర్ర ఆవాలంట. అందులో కర్రీ లీఫ్ కూడా వేస్తున్నారు.
लाइट कुछ नहीं उसमें।
లైటింగ్ జరుగుతుంది. కర్రీ లీఫ్, ఆనియన్. అంటే ఉగ్గాని ఎక్కువ, అందుకనేసి ఆనియన్ ముక్కలు ఉగ్గాని సరిపోయినట్టుగా పెద్ద సైజు ముక్కలు తీశారండి.
तेल कम है।
भाभी, भाभी।
मैं आते ही वो पीस लगा एक घंटा करती नहीं। अभी तेरा अदरक मसाला का डालो?
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నారు. ఒక్కసారి బాగా ఆనియన్ ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్. పైన వేద్దాం అనుకుని.
वो दवा खरा का डालो। मैं डायरेक्ट दवा लगा।
మిర్చి పేస్ట్.
మిర్చి ఎందుకు గ్రీన్ లేదు అంటే అవి లైట్గా పండిపోయిన మిర్చీలతో బాగుంటుంది అనేసి పండిపోయిన మిర్చీలతో వాళ్ళు ఉగ్గాని చేస్తున్నారు. రాయలసీమ ఉగ్గాని చాలా బాగుంటుందండి. పసుపు యాడ్ చేస్తున్నారు తను. ఉగ్గాని ఎక్కువగా చేస్తున్నారు, అందుకనేసి పెద్ద గిన్నె పెడుతున్నారు. అందుకనేసి మిర్చి పేస్ట్ కూడా చాలా ఎక్కువగానే యూజ్ చేస్తున్నారు. చాలామందికి టిఫిన్ అది దగ్గర ఒక 60-80 మెంబర్స్ వరకు సరిపోయినట్టుగా వండుతున్నారు. ఇప్పుడు తను సాల్ట్ యాడ్ చేశారు.
मसाला को
మొత్తానికి గ్రేవీ అనేది బాగా మిక్సింగ్ చేస్తున్నారు. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు తను అలా వదిలేస్తున్నారు. మిగతాది కూడా తను టేస్ట్ చూసి కారం కొద్దిగా సరిపోదనేసి మళ్ళీ ఉన్న పేస్ట్ కూడా అందులోనే యాడ్ చేశారు. అంటే మూరీలు చాలా ఎక్కువగా తీసుకున్నారు, అందుకనేసి మనకు గ్రేవీ అనేది అంత కనిపిస్తుంది. ఒక అరగంట ముందే వాళ్ళు మూరీలు అనేటివి నానబెట్టారండి. వాటర్లో వేసి బాగా నానబెట్టేసి వాటర్లో నుండి తీశారు. మూరీలు చూస్తున్నారు కదా, 2 బుట్టల నిండా ఉన్నాయి.
अजय मैं भाई धैसो
ఒక బుట్ట నిండిపోయి కొద్దిగా బేసన్లో ఉన్నాయి. ఇప్పుడు తను ఇందులో మేథి, కొత్తిమీర మేథి చూస్తున్నారు అందులో యాడ్ చేయనిక.
नहीं, चले जाना, ज्यादा पकता है वो, ऐसा खिचड़ा बन जाती। ये लगा वो तो हो गया सरकार।
ఇప్పుడు అందులో మెంతం కూర, కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నారు.
भीड़ जाती है।
नहीं जी, वो ऊपर कड़ी वाले तो तुम्हें।
नहीं, तुम्हारे तुम्हें ऐसे
वो सिल्वर का ऊपर रखी परसों खाने को।
लेकर जा, लेकर जा।
మా పెద్దత్త వంటలు చేస్తుంది చూడండి అమ్మా. నా వద్దులే సారీ.
आ उजला स्विच बंद करा रे।
మొత్తానికి గ్రేవీ రెడీ అయిన తర్వాత నానబెట్టిన మూరీలు అనేటివి అందులో యాడ్ చేస్తున్నారు తను. ఇది వచ్చేసి పప్పుల పొడి, రాయలసీమలో పప్పుల పొడి అంటారు, పప్పుల పొడి. ఇప్పుడైతే కనుక అప్పుడు గ్రేవీకి సరిపోయినట్టుగా సాల్ట్ యాడ్ చేశారు. ఇప్పుడు మొత్తానికి ఉగ్గానికి సరిపోయినట్టుగా సాల్ట్ యాడ్ చేస్తున్నారు. మా రాయలసీమలో ఏ మ్యారేజ్లకైనా కానీ సరే రాయలసీమలో ఉగ్గాని అనేది ఒక ఫేమస్. చూడండి ఎంత ఉగ్గాని అసలు తను ఒక చేతి కలపలేకపోతున్నారు, రెండు చేతులు పెట్టేసి బాగా కలుపుతున్నారండి.
ये बस।
अभी हम मुरमुरे आपा डालेंगे।
डालो।
मिर्चा काटना हो मुआ।
ले हलो हलो हलो।
చూడండి మా అక్క కలపలేక మా వదిన్ని పిలుస్తుంది, కలపండి కొద్దిగా అనేసి. తను చూడండి బాగా బలంగా కలుపుతున్నారంటే ఇంకా చిన్న వేషం కాదు, చాలా పెద్ద బొంగనలో వండుతున్నారు, అందుకనేసి ఎక్కువ కదా.
हरा तुम हरा। अरे चुलबुल चुल्ला है ना था और गति जी।
कौन उनो मायरा वो चुलबुली।
मिला मिला मिला, जल्दी जल्दी मिला। अब तुम्हें हल्लो मिला रखा तो मैं मिलाती नहीं।
మా అక్క అంటున్నారు అడుగు నుండి బాగా కలుపు, నెమ్మదిగా కలుపుతున్నావు, ఫాస్ట్ కలుపు అని చెప్తున్నారు.
हाँ।
అంటే గ్రేవీ కింద ఉంది అడుగున, అందుకనేసి కింది నుండి బాగా కలుపు అని చెప్తున్నారు తను.
बाला खाए नीचे तुम्हें ऐसा मिला तो नहीं होता।
మూరీలకి బాగా గ్రేవీ అంటుకుంటేనే బాగా మంచి టేస్ట్ వస్తుంది. రాయలసీమ ఉగ్గాని అంటే కనుక మంచి కామన్ బాగా ఫేమస్ గుడక.
స్విచ్ ఆఫ్ కరీ नहीं।
మొత్తానికి రాయలసీమ ఉగ్గాని రెడీ అయినట్టుగానే అండి.
మిలా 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 మిలా, ఏం కాదు, కరెక్ట్గా పడింది.
కారం వేసింది మాడి.
मिलाना तुम्हें ऐसा मिलाई तो नहीं होता है। कपड़ा पकड़ा खाने मिलाओ तुम्हें, जल्दी जल्दी उठाओ पलटाओ उठाओ पलटाओ।
చూడండి ఉల్టా పల్టా రాయలసీమ ఉగ్గాని రెడీ అయినట్టుగానే అండి.
मिलाना तुम्हें ऐसा मिलाई तो नहीं होता है। कपड़ा पकड़ा खाने मिलाओ तुम्हें, जल्दी जल्दी उठाओ पलटाओ उठाओ पलटाओ।
చూడండి ఉల్టా పల్టా అని చెప్తుంది ఆవిడ.
అవి ఎన్ని చెప్పాలనా?
నేను ఉన్నట్టుగా ఉన్నట్టుగా చూపిస్తున్నాను అందుకండి.
ఉంది, చప్పకుంది.
చప్పగుందా? చప్ప కొద్దిగా చప్పగుందనేసి కొద్ది సాల్ట్ యాడ్ చేసేస్తాను.
मिलाना तुम्हें वो हलाना नहीं।
मिलाना।
పైనుండి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేశారు. ఉగ్గాని అనేది చాలా ఎక్కువ మందిది కదా. ఎంతమందిది ఇది? ఒక 80 మందికి వస్తుందా
30 जने
ये बस लो जी, बंद करो।
టిఫిను?
30 जने होतो।
और बंद करना को वो रखेंगे।
है देखो पीछे सब है देखो।
సూపర్ అండి, చాలా బాగా వచ్చింది. ఎగ్జాక్ట్లీ చూడండి, మూరి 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 అసలు మెత్తగా అవ్వకుండా బాగా పర్ఫెక్ట్గా చేశారు ఇల్లు.
बस करेक्ट है, निकालो।
చాలా బాగుందండి.
पर गया।
సూపర్.
సూపర్ అని చెప్తున్నారు మా వదిన కూడా అయిపోయిన తర్వాత.
बहुत अच्छा है रे, सही अच्छा है, अच्छा है टेस्ट।
Exactly super.